రాజులందరూ పరపీడన పరాయణత్వంలో అందవేసిన వారే. వారు ఏ మతం వారైనా ఏ దేశం వారైనా ఇదే పరిస్థితి. అందువల్లనే మన శాస్త్రకారులు రాజ్యాంతం హి నరకం అని సూత్రీకరించారు. అంటే రాజ్యం చేసిన తర్వాత ప్రతి రాజు నరకానికి పోతాడు అన్నది వారి విశ్వాసం. రాజులు ఉన్మత్తులని, వారికి తన కవితా కన్యను కానుకగా ఇవ్వనని, అంకితం చేయనని పోతన గారు స్పష్టంగా చెప్పిన విషయం మనకు తెలిసిందే. రాజ్యాన్ని స్వచ్ఛందంగా త్యజించిన రాజకుమారులు కూడా ఉన్నారన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రాజ్యంబు పాపమూలము, రాజ్యములో వడలేరుగా రాదు సుమతియున్ రాజ్యమున పూజ్యులెరుగడు, రాజ్యము గీజ్యము ముక్తి రతులకు మేళ. అంటే రాజ్యము పాపాలకు మూలము, రాజ్యం వచ్చిన వాడికి వాడికి ఒళ్ళు మీద ఒళ్ళు తెలియదు వాడికి, మంచివాడికి అది సరైనది కాదు. రాజ్యము గీజ్యమం ముక్తి రతులకు మేలు, ముక్తి కోరేవాడికి రాజ్యము గీజ్యం అనవసరమని నహుషుని జ్యేష్ఠపుత్రుడు ఎత్తి రాజ్యాన్ని తిరస్కరించాడు. పరమ కిరాతకంగా క్రూరంగా ముష్కరత్వంతో లక్షల మంది ప్రాణాలు తీసిన వారే సామ్రాట్టులందరూ. ప్రజలను పన్నులతో పీడించిన వారే, వేధించిన వారే. దురదృష్టం ఏమిటంటే నూతనంగా ప్రారంభమైన ప్రతి రాజవంశము ప్రజల మానదాన ప్రాణాలను అపహరించడం తన కర్తవ్యం అనుకుంటుంది. ఆ బాధలన్నీ అనుభవించినప్పుడు ప్రజలు తీవ్ర ఒత్తిడికి గురయ్యేవారు. అందువల్లనే శ్రీ భాగవతం పంచమ స్కందములో 114వ అధ్యాయం 16వ శ్లోకం ఇలా చెప్తుంది. రహుగణ జడ భరతుల చర్చను వివరిస్తుంది. ఆ శ్లోకం ప్రకారం ప్రభుత్వాధికారులు నరమాంస భక్షకుల వంటి వారు. కొన్ని మార్లు వారు బద్ధజీవునికి వ్యతిరేకులై కూడబెట్టిన ధనమునంతయు హరించి వేయుదురు. జీవితాంతము కూడబెట్టిన ధనమునంతయు కోల్పోయి జీవుడు అంతటా హతాశయుడగును, నిజమునకు అతడు జీవోత్సవముగా మారును అని మహా భాగవతంలో రహుగణుల చర్చలో ప్రస్తావిస్తారు. పీడన అనేది పాలకులకు సహజ లక్షణం. అందువల్లనే వివిధ రూపాల్లో ప్రజలను పీడించి కూడబెట్టిన ధనం భారతీయ రాజులు కానీ విదేశాల రాజులు కానీ గుళ్ళు గోపురాల్లో దాచిపెట్టేవారు. ఆ ధనాన్ని సిరి సంపదలను దోచుకోవటానికి 12 సార్లు గజనీ మహమ్మద్ ఇండియాపై దాడి చేశాడు. సోమనాథ దేవాలయాన్ని కొల్లగొట్టి మణుగుల కొద్ది, మణుగులు అంటే మణుగంటే 8 వీసలు, వీస అంటే 1400 గ్రాములు, అంటే కేజీ కంటే 1.4 కేజీ. సోమనాథ దేవాలయాన్ని కొల్లగొట్టి మణుగుల కొద్ది బంగారాన్ని, వెండిని, అశేష ధనరాశులను దోచుకుపోయాడు. ఆ గజనీ మహమ్మదే హిమాలయ పర్వత ప్రాంతాలకు దక్షిణాన ఉన్న నగరకోట దేవాలయాన్ని కూడా ధ్వంసం చేశాడు. 7 లక్షల బంగారు దీనార టంకాలు, 700 మణుగుల బంగారం, 700 మణుగుల బంగారం అంటే ఎన్ని కేజీలు లెక్కేసుకోండి.
వెండి నగలు, 200 బంగారు కడ్డీలు, 2000 మణుల వెండి కెంపులు, రవ్వలు, పచ్చలు, 20 మణుగుల రత్నాలు కొల్లగొట్టుకుపోయాడు. Just imagine. తర్వాత వచ్చిన బ్రిటిష్ వారు 60 లక్షల కోట్ల రూపాయల విలువైన భారతీయుల సంపదను తమ దేశానికి తరలించుకుపోయారు. ఇందులో ఎవరు పుణ్యాత్ములు, ఎవరు పాపాత్ములు? సామాన్య ప్రజలకు, రైతులకు చెందాల్సిన సంపదను బంగారం, వెండి, వజ్రవైడూర్యాల రూపంలో గుళ్ళు, గోపురాలు, రాజమహల్లలో దాచిపెట్టిన వారే నిజమైన పాపాత్ములని భావించాలి. ఈ జాబితాలో భారతీయ రాజులు కూడా ఉన్నారని మర్చిపోరాదు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఔరంగజేబు, ఛత్రపతి శివాజీల గురించి మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతోంది. అయితే ఎవరు కూడా ఆయా కాలాల్లో రాజ్య లక్షణాలను, ఆ రాజుల లక్షణాలను లోతుగా చర్చించడం లేదు. మతం కోణంలో చర్చిస్తూ ముస్లిం రాజులను దుష్టులుగా, హిందూ రాజులను శిష్టులుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోంది. మరి భాగవత కాలంలోనే రాజ్యం పీడన వ్యవస్థగా పౌరాణికులు ఎందుకు ముద్ర వేశారు? దానిపై లోతుగా ఆలోచించాలి. అంటే నేను ఇక్కడ ఎవరిని సమర్థించడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ రాయదు. ప్రజలు ఏ విధంగా ఆలోచించాలని నాకు తోచిందో అది చెప్తా ఉన్నాను. పత్రికల్లో కానీ టీవీ డిబేట్లలో కానీ అసలు ప్రపంచ చరిత్రలో చక్రవర్తులు అనేవారు వాళ్ళు ఏ మతస్థులైనా పాలకవర్గ ప్రతినిధులని, పాలకవర్గం ఎప్పుడూ ప్రజలకు అనుకూలంగా ఉండజాలదని వివరించే వర్గ సిద్ధాంత దృష్టితో ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా చెప్పిన వారు లేరు. ఆ దృష్టికోణాన్ని పట్టించుకోకపోతే సత్యానికి కళ్ళు మూసినట్లే అవుతుంది. ఏ కాలంలో అయినా ఏ ప్రభుత్వం అయినా పరిపాలన చేయాలంటే తప్పనిసరిగా కావాల్సినది పన్నులే. చరిత్ర నుంచి మార్క్స్ గ్రహించి చెప్పినది ఇదే. అధికార గణానికి, సైన్యానికి, మత గురువులకు, కోర్టులకు క్లుప్తంగా చెప్పాలంటే మొత్తం కార్యనిర్వాహక అధికార యంత్రాంగపు మనుగడకే అది ఆధారం. రాజ్యానికి అందే పన్నులే. పన్నులు అంటే ప్రభుత్వ యంత్రాంగం ఆర్థిక పునాది తప్ప మరేమీ కాదు. అయితే పన్నులు ఏ పేర్లతో వచ్చినా, ఏ రూపంలో చెల్లించినా వాటికి మూలం ఎక్కడుంది? ఔరంగజేబు కానీ శివాజీ కాలం నాటి రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే ఇద్దరికీ ప్రధానమైన ఆదాయం వ్యవసాయ రంగం నుంచే వచ్చేది. వాటికి రకరకాల పేర్లు ఉన్నాయి. శిస్తు అని, చౌత్ అని, జప్తని, సర్దేశీముఖి అని ఇంకేవేవో పేర్లు. భూమి వైశాల్యాన్ని బట్టో, సారాన్ని బట్టో, వచ్చిన పంట మొత్తాన్ని బట్టో కొంత భాగం పన్ను కట్టాలి. వీటిని చెల్లించే వారిని రైతులని, జమీందారులని, మిరాసీదారులని, కౌలుదారులని ఏ పేరుతో మనకి చెప్పినా అసలు సంగతి కాయకష్టం చేసే రైతుల శ్రమను దోపిడీ చేయటమే. ఈ ఆర్థిక సత్యాన్ని పట్టించుకోకుండా ఈ చక్రవర్తి గొప్ప, ఆ చక్రవర్తి గొప్ప అని తగువు అర్థం లేనిది. వ్యక్తిగత స్వభావాల్లో కొన్ని తేడాల వల్ల కొందరు చక్రవర్తులు కొంత గంభీరంగాను, కొందరు కొంత సాత్వికంగాను, కొందరు కటువుగాను, మరి కొందరు కర్కశంగాను, క్రూరంగాను ఉంటారు. ఏ రాయి అయితేనే పళ్ళోడ కొట్టుకోవటానికి చక్రవర్తులందరూ శ్రమ దోపిడీదారులు అని ఒక వర్గ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాల్సి ఉన్నది.
ప్రజలందరూ ఇది గమనిస్తే దుష్ట శక్తుల నోళ్లు మూతపడతాయి.